Praise the Lord. ఈ వీడియో చూస్తున్నట్టు మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనం ప్రత్యక్ష గుడారం గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. ఇప్పటికే రెండు భాగాలు మీరు నేర్చుకున్నారు. మూడవదిగా ప్రహరీ గురించి మనం నేర్చుకోవాల్సిన వారమే ఉన్నాం. కొలతలు మాట్లాడుకున్నప్పుడు మనం ప్రహరీ గురించి విన్నాము. అయితే కనుక దాని గురించి ఇవాళ మనము చాలా లోతుగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం గమనిస్తే కనుక ఆవరణం చుట్టూ తెల్లని తెరలు ఉన్నవి. దాని తెల్లని తెరలు దానికి ఎడముగా చుట్టూ ఉన్న నల్లటి గుడారాలు రెండింటికి కూడా ఒకదానితో ఒకటి పోల్చినప్పుడు వెంటనే మనకు లోపలి పరిశుద్ధత గుర్తొస్తూ ఉంటుంది. ప్రత్యక్ష గుడారములకు ఉన్న ఈ తెరలు ప్రవేశం లేదు అని చెబు చెబుతున్నట్టుగా ఉంటుంది. ఇది చాలా తీవ్రమైన విషయం. ఎందుకనగా దేవుని దగ్గరికి ప్రవేశించుటకు ఎవరికి వీలు పడదు. ఈ తెల్లటి తెరల వలనే దేవుడు కూడా మచ్చలేనివాడు మరియు పవిత్రుడు. అలాంటి నల్లటి గుడారంలో వంటి మురికి లోకంలో నుండి వచ్చు మనము. ఈ నల్లటి గుడారం ఏమంటే కనుక ఇశ్రాయేలు జనులు ప్రత్యక్ష గుడారం చుట్టూ కూడా ఆ నాలుగు పక్కల కూడా మూడు మూడు గోత్రాలు చొప్పున గుడారాలు వేసుకొని జీవించేవారు, నివసించేవారు. వారి యొక్క గుడారాలు చాలా నల్లగా ఉండేవి. ప్రత్యక్ష గుడారం మాత్రమే తెల్లని తెరలతో చక్కటి ప్రహరీ ఏర్పాటు చేయబడి ఉంటుంది. అయితే కనుక అలాంటి నల్లటి గుడారముల వంటి మురికి లోకంలో నుండి వచ్చి మనము ఈ తెరల వద్ద ఆయన పరిశుద్ధుడు అని చెప్పి గ్రహిస్తూ ఉంటాం. మనం దేవుని దగ్గరికి నేరుగా రావడం సాధ్యం కాదు. తిన్నగా వెళ్ళి దేవుని ఎదుట నిలబడుట అనేది ఏ మానవునికి సాధ్యం కాదు అని చెప్పి దేవుడు మనకు నేర్పింపగోరుచున్నాడు. ఆయన పరిశుద్ధత, ఆయన పాపరాహిత్యము మనము అంతరంగికముగా ఎంతగా చెడిపోయి ఉన్నామో చూపెడుతూ ఉంటుంది. మనమందరం కూడా చెడిపోయిన వారం, పాపులము. మీరు గమనిస్తే కనుక మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. తమ నాలుకతో మోసం చేయుదురు, సర్వలోకము దేవుని శిక్షకు తగినదే. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారని చెప్పి రోమపత్రిక మూడవ అధ్యాయం పది నుంచి ఇరవై మూడు వాక్యాలను మనము గమనిస్తూ ఉంటాం. నీవు నిజాయితీగా నీ దోషమును ఒప్పుకొని నీ వ్యర్థమైన జీవితమును విడి విడిచిపెట్టి ఉన్న పాటున దేవుని యొద్దకు వచ్చుట నీకిష్టమా? అట్లయితేనే దేవుడు అంగీకరించి ఆయన నిన్ను సంపూర్ణునిగా పరిశుద్ధపరచును అని చెప్పి పౌలు భక్తుడు మొట్టమొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో తెలియజేస్తూ ఉంటున్నాడు. తెల్లటి ప్రహరీ సున్నపు నారతో చేయబడినది. గుడారములకు గల ప్రహరీ తెల్లని సన్నపు నారతో చేయబడినదని చెప్పి నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం తొమ్మిది నుంచి పది వాక్యాలు మనం చూస్తూ ఉంటాం. దేవుని వాక్యంలో సన్నపు నార దేవుని నీతిని సూచిస్తూ ఉన్నది. గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయం వచ్చినది. ఆయన భార్య తనను తాను సిద్ధపరచుకొనుచున్నది కనుక మనం సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరచుదము. మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నార బట్టలు ఆమెకు ఇవ్వబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు అని చెప్పి ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఏడు ఎనిమిది వాక్యం మనం చూస్తూ ఉంటాం. మన నీతి క్రియలు ఆయన దృష్టిలో మురికి గుడ్డల వలె ఉన్నవి అని చెప్పి యెషయా ప్రవక్త అరవై నాలుగో అధ్యాయం ఆరో వాక్యంలో రాస్తూ ఉంటాడు. మనది కాక ప్రభు నీతితో మనము కప్పబడవలసిన వారమే ఉన్నాం. ఆయన ఇచ్చు నీతి మనుషుల నీతి కంటే గొప్పది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై వాక్యంలో ప్రభు యొక్క హెచ్చరికను గమనించండి. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరు. కేవలం దేవుడిచ్చు నీతి మాత్రమే పరలోక సంబంధమైన గుడారంలోనికి మనలను అర్హులుగా చేస్తుంటుంది. కనుక ఈ విషయమై మనము అన్యులను హెచ్చరించవలెను. అపోస్తలుడైన పౌలు కూడా రక్షణ లేని ఫెలిక్స్ అనేటువంటి ఒక అధిపతికి నీతిని గూర్చియు, ఆశ నిగ్రహమును గూర్చియు, రాబో యొక్క విమర్శను గూర్చియు తెలియజేయగా అతడు ఆ ఫెలిక్స్ భయకంపితుడు అయ్యాడని చెప్పి అపోస్తలుల కార్యముల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వాక్యం మనం చూస్తూ ఉంటాం. నీతి గురించి కేవలం అన్యులకు మాత్రమేనా అంటే కాదు, విశ్వాసులను కూడా హెచ్చరింపవలసిన వారమే ఉన్నది. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వాక్యాలలో ఒక నీతి గల మనుషుని యొక్క పదిహేడు క్రియలను మనము చూస్తూ ఉంటాం. అదేవిధంగా గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు చూస్తే కనుక పదిహేడు శరీర క్రియలను మనం చూస్తూ ఉంటాం. నీతి క్రియలు కాక శరీర క్రియలను కొనసాగించే వారు దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరని మనం ప్రజలను హెచ్చరింపవలసిన వారమే ఉన్నాము. దేవుని రాజ్యము నీతి, సమాధానము మరియు పరిశుద్ధాత్మ యందలి ఆనందం అని చెప్పి రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడు వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటుంది. ప్రజలకు మనము ప్రకటించవలసినటువంటి ప్రాథమిక వర్తమానం ఏమిటంటే కనుక దేవుని నీతి గురించి మనం ప్రకటించవలసిన వారమే ఉన్నాం. నేటి కాలంలో ఏది పడితే చెప్తారు, కానీ మనం ఎక్కువగా చెప్పవలసింది దేవుని నీతి గురించి చెప్పాలి. దేవుని ఆశీర్వాదం, దేవుని యొక్క కృప, కనికరములు అవన్నీ విలువైనవే. దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క క్రైస్తవుని, ప్రతి ఒక్క మానవుణ్ణి ఆశీర్వదిస్తాడు. సొలొమోను అంటూ ఉంటాడు కదా, ఏ కష్టం చేసినాను నీకు లాభం కలుగుతుంది అంటాడు. నువ్వు కష్టపడి ఏ పని చేసినా నీకు ప్రతిఫలం కలుగుతుంటుంది. దానికి దేవుడు ప్రత్యేకంగా వచ్చి నీకేమి ఆశీర్వాదాలు కుమ్మరించవలసిన అవసరం లేదు. మనం ఏమి నేర్చుకోవాలంటే కనుక దేవుని నీతిని నేర్చుకోవాల్సిన వారమే ఉన్నాము. దేవుని నీతి గురించి మనం ప్రకటింపవలసిన వారమే ఉన్నాము. కానీ నేటి కాలంలో ఎక్కడ కూడా దేవుని నీతి గురించినటువంటి వర్తమానము మనము సరిగ్గా వింటూ ఉండము. ఎందుకంటే కనుక మనకి ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు, స్వస్థతలు, విడుదలలు కావాలి. ఒకసారి విడుదల పొందుకున్న తర్వాత దేవుని ఎదుగుతారా అంటే అది కూడా సరిపోదు. ప్రతి నెల విడుదల కోటమే కావాలి, ప్రతి నెల తైలాభిషేకం చేయాలి, ప్రతి నెల నూనె రాయాలి కదా. కానీ వీళ్ళు మాత్రము దేవునిలో ఆత్మీయంగా ఎదగరు. మనము దేవుని నీతిని గురించి ధ్యానించినప్పుడు, దేవుని నీతిని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనము పరిశుద్ధులుగా జీవించగలం. ఇది మోషే ప్రత్యక్షపు గుడారం యొక్క సన్నపు నార ప్రహరీ చేత మనకు నేర్చుకుంటూ ఉంటాం. ప్రభు యొక్క నీతి విభజించున్నది అనగా ప్రభు యొక్క నీతి యోగ్యులైన వారికి సమృద్ధి అయిన ప్రవేశం ఇస్తుంటుంది మరియు అయోగ్యులకు ప్రవేశమును తిరస్కరిస్తూ ఉంటుంది. యోగ్యులైన వారిని లోపలికి రాణిస్తూ ఉంటుంది, యోగ్యత యోగ్యత లేని వారిని తిరస్కరిస్తూ ఉంటుంది. రెండవదిగా తెల్లని ప్రహరీ అరవై స్తంభముల మీద వ్రేలాడబడి ఉన్నది. పేనిన సన్నపు నార తెరలు, ఆ యొక్క నార తెరలు అరవై ఇత్తడి స్తంభముల మీద వ్రేలాడుచున్నదని చెప్పి నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం పది నుంచి పదిహేను వాక్యాలు మనం చూస్తూ ఉంటాం. అలా అయితే కనుక ప్రత్యక్ష గుడారమునకు ఉత్తరమున మరియు దక్షిణమున ఇరువైపులలో కూడా ఇరవై స్తంభములు ఉండెను. మరియు తూర్పు పడమర వైపులలో చెరొక పది స్తంభములు ఉన్నాయి. మొత్తం అరవై స్తంభములు. ఇరవై అనే సంఖ్య పరిపక్వతను సూచిస్తూ ఉంటుంది. యూదుల సంస్కృతిలో ఇరవై సంవత్సరముల వయసు చేరుకున్న వాడు మాత్రమే పురుషునిగా ఎంచబడతాడు, లెక్కించబడతాడు అని చెప్పి నిర్గమకాండం ముప్పై అధ్యాయం పద్నాలుగో వాక్యంలో చూస్తూ ఉంటాం. పది అనే సంఖ్య ధర్మశాస్త్ర ఆచరణకు గుర్తు. ఈ అరవై స్తంభములు కూడా పాత నిబంధన కాలంలోని అరవై తరాలకు సాదృశ్యంగా మనం చూడొచ్చు. మత్తయి సువార్తలో అబ్రహాం నుండి క్రీస్తు వరకు ఉన్నటువంటి తరములు నలభై తరములు. లూకా సువార్తలో ఆదాము నుండి అబ్రహాం వరకు ఉన్నటువంటి తరములు ఇరవై తరములు. మొత్తం అరవై తరములు దేవుని కట్టడలను సూచించుచున్నవి. ఈ యొక్క అరవై స్తంభములు అరవై తరాలకు గుర్తుగా మనము నేర్చుకోవచ్చు. అంత మాత్రమే కాకుండా ఈ అరవై స్తంభములు మరొక ఆత్మీయ సత్యములను తెలియజేయుచున్నవి. ఆరు అనేది మనుషుని సంఖ్య, పది అనేది బాధ్యతను సూచించే సంఖ్య. దేవుడు మోషేకి ఇచ్చినటువంటి పది ఆజ్ఞలను చూసినట్లయితే కనుక అందులో ఐదు ఆజ్ఞలు మానవునికి దేవుని పట్ల నెరవేర్చవలసినటువంటి బాధ్యతలై ఉన్నవి. మరియు చివరి ఐదు ఆజ్ఞలు మానవుడు తన పొరుగువాని పట్ల అతడు నెరవేర్చవలసినటువంటి బాధ్యతలను దేవుడు రాస్తూ ఉంటున్నాడు. అయితే మానవుడు దేవుని కట్టడములను అతిక్రమించి పాపం చేశాడు. ఫలితంగా మరణమును అతనికి జీతముగా విధించబడెను. రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడవ వాక్యం. అయితే ఎవడును నశింపవలనని ఇచ్చయింపక ఆయన తన రక్షణ ప్రణాళికను ముందే సిద్ధం చేశాను. ఏ ఒక్క వ్యక్తి నశించిపోవుట ఆయన చిత్తం కాదు.
అందుకనే ఆయన ఏ ఒక్క వ్యక్తి నశింపక నశించిపోవుటకు ఆయన ఇష్టపడక ఆయన తన రక్షణ ప్రణాళికను ముందే సిద్ధం చేసిందని చెప్పి రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం చూస్తూ ఉంటాం. ఈ వాక్యం గురించి మనము మోషే ప్రత్యక్ష గుడారం యొక్క ఆవరణంలో ఉన్నటువంటి స్తంభం గురించి మనం నేర్చుకుంటూ ఉంటాం. అప్పుడు మీకు ఇంకా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. అయితే తెల్లని సన్నపు నారపు ప్రహరీ పరిశుద్ధత లేకుండా ఇందులోనికి అనుమతి లేదు అని చెబితే స్తంభములలోనికి ప్రవేశించుటకు దేవుని రక్షణ ప్రణాళికను తెలియజేయుచున్నవి. మూడవదిగా తుమ్మకర్ర. ఈ తుమ్మకర్రను చూస్తే కనుక ఆవరణం యొక్క స్తంభములు తుమ్మకర్రతో చేయబడ్డాయి. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఐదవ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మనం ఒక చక్కటి ముఖ్యమైన పాఠం నేర్చుకోవచ్చు. తుమ్మ చెట్టు అనేది కనింద చెట్టు జాతికి చెందినది. లోకంలో ఎక్కడ సూచనను కూడా సర్వసాధారణమైనటువంటి కర్ర ఇది. లోకమందు ఏ ఉష్ణంలోనైనా పోయి చూసినా కూడా కావాల్సినన్ని కసింద చెట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. కావాల్సినంత కూడా తుమ్మకర్ర నీకు కనబడుతూ ఉంటుంది. అటువలే మహిమ రాజుకు ప్రభు అయిన యేసు ఒక సామాన్య నరుని రూపం దాల్చెను. ఆయన ఒక రాజభవనమందు జన్మించలేదు, కానీ ఒక పశువుల శాలలో పుట్టాను, పశువుల తొట్టెలో పెట్టబడెను. ఒక సాధారణ మానవునిగా వచ్చి పేద జనుల మధ్య నివసించాను. ఏ దేశస్థుడైనను ఏ అంతస్తు వాడైనను ఆయన విషయములలో నా ప్రభువు, నా రక్షకుడు, నా స్నేహితుడు అని అనగలుగు నిమిత్తమై ఆయన సాధారణమైనటువంటి తుమ్మకర్ర వలె ఈ లోకంలోనికి రావటం జరిగింది. అయితే మరొకటి మనం గమనించాలి, తుమ్మకర్ర బలముగాను గట్టిగాను ఉంటుంది ఉంటుంది. ఇది చాలా మట్టుకు పాడైపోదు. తుమ్మకర్ర చెడిపోని యేసుక్రీస్తు శరీరమును సూచించున్నది. ఆయన మూడు దినములు పాతి పెట్టబడినను కూడా ఆయన శరీరము ఏ మాత్రము కూడా కుళ్ళు పట్టలేదు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుణ్ణి నీవు కుళ్ళు పట్టనీవు అని చెప్పి పదహారవ మెస్సియా కీర్తన పదవ వాక్యం మనం చూస్తూ ఉంటాం. ఇక తుమ్మకర్ర అయిపోయింది. వెండి వెండి మనం గమనిస్తే కనుక స్తంభముల వంకులను వాటి పెందె బద్దలను వెండితో చేయబడ్డాయి. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం పదవ వాక్యం. వెండి యేసు యొక్క విమోచనను సూచించుతున్నది. ముప్పది వెండి నాణెములకు మన ప్రభువు అమ్మబడినది మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంది. ఒక బానిస వాణిని కొనున్నంత వెల ఈ యొక్క ముప్పై వెండి నాణ్యములు. నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై రెండో వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. తన శిష్యుడిగా ఉండిన వాడే ఒక బానిస చేయు ఖరీదుకు మన ప్రభువును అమ్మివేశాడు. ఒక యేసుక్రీస్తు ఒక బానిస వెలకు అమ్ముడైపోయాడు. ముఖ్యమైన ముఖ్యులైనటువంటి యాజకులు ఆయన కొరకు ముప్పై వెండి నాణ్యములు మాత్రమే ఇచ్చారు. ముప్పై ఎందుకు ఇచ్చారంటే కనుక ఆయనను ఒక బానిసగా వారు ఎంచారు కాబట్టి. ఆయనైతే మనలను మన పాపమును విమోచించుటకే తన ప్రాణాధారమైన రక్తమునే ఇచ్చాను. ఆయన మనకు స్వతంత్రతను ఇస్తే మనం ఆయనను బానిసగా ఎంచాము. తద్వారా ఆయన మనకు విమోచనము మరియు క్రయధనమైన. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం పదిహేనవ వాక్యం, ఇరవై ఏడవ అధ్యాయం మూడు నుంచి పది వాక్యాలు చూస్తే కనుక ఆయన మన కోసం క్రయధనమైనట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఇక స్తంభములు మనకి ఇత్తడి కనిపిస్తూ ఉంటుంది. స్తంభముల యొక్క దిమ్మలు ఇత్తడితో చేయబడినవి. నిర్గమకాండం ఇరవై ఏడవ అధ్యాయం పదవ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఇనుము తర్వాత అతి గట్టిదైన లోహము ఇత్తడి మరియు ఇనుము కంటే సులువుగా తుప్పు పట్టనిది మరియు తీక్షణమే అగ్నికి నిలబడ కలిగినది. ఇది తీర్పును మరియు శ్రమను సూచిస్తూ ఉన్నది. అటువలే యేసు కూడా మన దోష శిక్షను తన మీద వేసుకొని అనేక శ్రమలను సహించి తండ్రి తీర్పుకు అతడు శిరస వహించెను. స్తంభములు మరో ఆత్మీయ విషయం ఒకటి తెలియజేయుచున్నవి. ఇవి బలము మరియు స్థిరత్వమును సూచిస్తూ ఉంటున్నాయి. క్రైస్తవులుగా మనము దేవుని ఇంటిలో స్తంభములుగా ఉన్నట్లు మనము కోరుకోవాల్సిన వారమే ఉన్నాము. జయించిన వానికి ఒక వాగ్దానము చెందుతూ ఉంటుంది. జయించిన వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పట్టణపు పేరును నీ కొత్త పేరును వాని మీద వ్రాసదనని చెప్పి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే కనుక మనం స్తంభములుగా ఉండవలసిన వారమే ఉన్నాము. ఈ స్తంభం గురించి కొన్ని విషయాలు మీకు అర్థమైనవి అని చెప్పి ఆశించాను. ఈ వీడియో మొత్తం మనము ప్రహరీ గురించి నేర్చుకున్నాం. ప్రహరీ యొక్క పరిస్థితి ఎలా ఉంది, దాని యొక్క కొలతలు, దానికి ఎన్ని స్తంభాలు ఉన్నాయి, అలానే ఆ యొక్క స్తంభం వేటితో చేయబడింది, చల్లపు సన్నని నార, అలానే ఇనుము, తుమ్మకర్ర, వెండి, ఇత్తడి, వీటి గురించి మనం నేర్చుకుంటూ వచ్చాము. ఇవన్నీ కూడా మీకు అర్థమైందని చెప్పి భావిస్తుంటున్నాను. ఇదే ప్రత్యక్ష గుడారం గురించి మరొక భాగం మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.